Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily blog. ఇప్పుడు ఏమంటే అండి, ఉలవచారు రసం పెడుతున్నానండి. ఉలవలు ఉడకబెట్టుకొని రసం పెట్టుకోవడం అనమాట. పొడి కొట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. నేను ఈ వానాకాలము, చలికాలము ఈ ఉలవచారుతో తింటే వేడి ఉంటుందన్నమాట, బాగుంటుంది ఆరోగ్యానికి కూడా, దగ్గు జలుబు కూడా రాదనమాట. అందుకోసమైతే ఇంకా ఉలవ ఇంకా వానల కాలమే వస్తుంది కదా, చలికాలము, సరేని పొడి కూడా కొట్టి పెట్టుకున్నాను కొద్దిగా వేయించుకొని. ఉలవలు మార్కెట్లో మంచి చోట్ల తెచ్చుకున్నాం అనుకోండి, రాళ్ళు అవి ఉండవన్నమాట. డీమార్ట్లో కానీ రిలయన్స్లో కానీ అట్లా మంచిగా ప్యాకింగ్ ఉంటే, మనం విడిగా తీసుకుంటే రాళ్ళు అవి ఉంటాయి. చూసుకొని మనం గాలించుకొని అన్నీ చేసుకోవాలన్నమాట. ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. మనం బయట షాప్లో మంచి షాపులో తెచ్చుకుంటే రాళ్ళు ఏమీ ఉండవు అనమాట. సరే, దానికోసం అయితే ఉలవలు తెచ్చుకున్నాను. బాగా కొంచెం అయితే వేయించి పొడి కొట్టి డబ్బాలో పెట్టుకున్నాను. కొద్దిగా అయితే పిల్లలు తింటారు కదా అని బెల్లం వేసుకొని ఉడకబెట్టి పెట్టానన్నమాట. సరే, ఇంకా దాంతో రసం చేద్దామని ఆ ఉడకబెట్టిన నీళ్ళు కూడా వంచుకున్నాను. దాంతో ఇంకా ఈ ఉడకబెట్టిన ఉలవలు కొద్దిగా అయితే కొంచెం తీసుకున్నానండి, ఒక కప్పు రసానికని. అదైతే రసానికి మిక్సీలోకి వేసి కొట్టుకున్నాను అనమాట. ఇంకా దానికోసం రసం కోసం అయితే టమాటో, కొత్తిమీర, కరివేపాకు, బెల్లము, ఉప్పు, పసుపు, నీళ్ళు, చింతపండు తగినంత అన్ని రసం అయితే పక్కకు పెట్టుకున్నాను అనమాట, రసానికి తగినట్లు ప్లేట్లోకి. ఇంకా ద తెల్లగడ్డ కూడా నాలుగు పెట్టుకున్నాను, ఎండుమిర్చి ఒక ఐదు ఆరు ఏడు పెట్టుకున్నాను, ఇంగువ. ఇంకైతే బాండలు పెట్టుకొని ఇంకా ఆయిల్ వేసుకొని ఈ పోపు అంతా వేయించుకున్నానండి. బాగా టమాటా ఇవన్నీ కూడా సన్నగా తరుక్కొని దంచుకొని తెల్లగడ్డ, జీలకర్ర, మిరియాలు పొడి కొట్టి పెట్టుకొని వేసుకున్నాను అనమాట. ఇంకా ఆ విధంగా అయితే మిక్సీ కొట్టుకున్నాను అనమాట కొద్దిగా ఉలవలు ఉడకపెట్టినవి. ఇవి తింటే మంచి శక్తి కూడా పిల్లలకు, ఐరన్ బాగుంటుందండి. ఇంకా పిల్లలు తింటూ ఉన్నారు. సరే, దానికోసం అయితే నేను రసానికని కొద్దిగా ఎత్తుకొని ఈ విధంగా చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి రసం అయితే. ఉట్టి రసం పెట్టుకొని కూడా మనము తినేయచ్చు అనమాట. అన్నం అలాగుంటుంది, చిక్కగా ఉంటుందన్నమాట, అది చెప్తున్నా నేను. సరే, చింతపండు అయితే కొద్దిగా నానబెట్టి పులుపు పక్కన పెట్టుకున్నాను. ఇంకా బాండలంతా వేగిన తర్వాత ఈ చింతపండు గొజ్జుని కొంచెం కలిపి బాగా తగినంత నీళ్ళు పోసుకున్నానండి, నాకు తగినంత నీళ్ళు. ఇంకా ఆ విధంగా చిక్కగానే ఉంటుంది కాబట్టి ఇంకొంచెం నీళ్ళు కూడా ఆ పైన కడాయికి ఫుల్గా పోసుకున్నాను అనమాట. ఉలవచారు చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుందండి. లాస్ట్లో అయితే ఇంకా రసం పొడి కొద్దిగా వేసేద్దామని రసం పొడి నేను ఆ విధంగా కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. డబ్బాలో కట్ చేసి పోసుకొని పేపర్ కట్ చేసి పెడతానమాట. మర్చిపోతాను పిల్లల హడావిడిలో అనేసని. గుర్తుండే వాళ్ళు అవసరం లేదు, నాకు గుర్తుండకపోవచ్చని నేను అలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక స్పూన్ అయితే రసం పొడి వేసేసానండి. ఈ విధంగా రసం అయితే రెడీ అయిపోయిందండి, ఉలవచారు రసము. ఈ మనము మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఉలవచారు. మనం దీంట్లో పెట్టుకొని చికెన్ ఫ్రై చేసుకొని కూడా ఈ రసం పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నా ఉలవచారు ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.